నిన్న ఒక హైదరాబాద్కి చెందిన సాఫ్ట్వేర్ కరీంనగర్లో కొన్ని గంటల్లో పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని వదిలేసి ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టాడు. దానికి సపోర్టుగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాడికి అండగా నిలబడ్డారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మా వాడికి రెండో పెళ్ళంగా పంపించండి అని ఇలా రెక్లెస్గా మాట్లాడాడంట వాడి తల్లి. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు చెప్పండి. నిజంగా చెప్పాలంటే ఈ అమ్మాయి అదృష్టవంతురాలే అనుకోవాలి. తీరా పెళ్ళి అయిపోయిన తర్వాత వాడు దాన్ని దీన్ని ఇద్దరిని చూస్తానని అన్నాడంటే ఈ అమ్మాయి పరిస్థితి ఏమయ్యేది చెప్పండి. అక్కడ తల్లిదండ్రుల సపోర్ట్ కూడా అంత ఇదిగా ఉంది. వాడు రాజకీయ పలుకుబడి అన్నీ ఉన్నాయంట. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఆ రకంగా చేయొచ్చా చెప్పండి? వాడి కూతురికి ఇదే పరిస్థితి జరిగితే వాడు ఈ రకంగానే మాట్లాడతాడా చెప్పండి? పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు పెళ్లి చేయడమే ఒక ఎత్తు అయితే అసలు పీటల మీద పెళ్లి మెళ్ళో తాళి కడతాడా, జీలకర్ర బెల్లం పెడతాడా అనే అనుమానాలు కూడా వచ్చే పరిస్థితి. ఎవడి బుద్ధి ఎలా ఉందో తెలీదు, ఎవడు ఎవడిని ప్రేమిస్తున్నాడో తెలీదు. అంత దారుణాలు జరుగుతూ ఉన్నాయి. వాడికి ఇష్టం లేకపోతే ముందే చెప్పుంటే ఏదో ఒకటి మాట్లాడుకుని సెట్ చేసుకునేవారు కదా. చివరి నిమిషంలో అన్నీ మాట్లాడేసుకుని బంధువులు వచ్చిన తర్వాత ఈ రకంగా మోసం చేస్తారా చెప్పండి. అందుకే చెప్తూ ఉంటాం, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈ ప్రేమల జోలికి వెళ్ళకండి, ప్రేమించేది ఒకడిని, పెళ్లి చేసుకునేది ఒకళ్ళని, జీవితాలు సర్వనాశనం అయిపోతాయని చాలామంది చెప్తూ ఉంటారు. అయినా ఎవ్వరూ వినరు, పట్టించుకోరు.